Hi hello welcome to రైతు సమాచార వేదిక. ప్రజెంట్ వచ్చేసి వరి సాగు చేస్తున్నటువంటి రైతు పొలంలో ఉన్నాము. ప్రజెంట్ వచ్చేసి చలి తీవ్రత ఎక్కువగా ఉంది. ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 20 తారీఖు. మనకు ఏంటంటే చాలామంది రైతులు పొలాలు అయితే నాటుకున్నారు, వరి నాట్లు వేసుకున్నారు. బట్ ఏంటంటే వేసిన నారు వేసినట్టే మనకు అయితే ఉంది అన్నమాట. సో చాలా చోట్ల నేను అదే చూశాను. సో ఎందుకంటే మనకు ఈ చలి తీవ్రత వల్ల ఏంటంటే మొక్క ఎదుగుదల లేదు, పచ్చదనం అనేది లేదు, జింకు లోపము, ఐరన్ లోపము, మ్యాంగనీస్ లోపం అయితే కనిపిస్తూ ఉంది, ఎరుపు అయితే కనిపిస్తూ ఉంది. సో గ్రోతింగ్ అనేది రావట్లేదు. ప్రధానంగా వరి పొలంలో గ్రోతింగ్ అనేది లేదు. బట్ ఇక్కడ ఫార్మర్ వచ్చేసి ఈ ఎన్ని రోజులు అయింది ఇది వేసి?
25 రోజులు.
25 రోజుల. సో 25 రోజులకే మొక్క ఎదుగుదల బాగుంది, గ్రోతింగ్ బాగుంది, అదేవిధంగా మనకు గంట కూడా బాగా కడుతుంది. సో రైతు ఎటువంటి కాంపోజిషన్స్ వేశారు, ఎటువంటి న్యూట్రియన్స్ వేసుకున్నారు ఒకసారి అడుగుదాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. అమృతారెడ్డి.
అమృతారెడ్డి గారు. ఏ ఊరు ఇది?
మామూలు.
మామిళ్ళగూడెం. ఇది ఏ జిల్లా? ఇది సూర్యాపేట జిల్లానా?
సూర్యాపేట జిల్లా.
ఇప్పుడు మీరు కాంప్లెక్స్ ఏం వేసుకున్నారు? మీ వరి పొలం చాలా బాగుంది.
బాగుంటుందండి.
బోనస్ వేసుకున్నారు.
యూరియా ఎప్పుడు వేసిన.
ఎప్పుడు వేశారు? నెక్స్ట్ రెండో దప్ప
అంటే 15 రోజులకి.
15 రోజులకి వేశారు.
10 రోజులు.
అంటే వరి ఇప్పుడు ఏం 10 రోజులు అవుతుందా ఇది వేసి?
10 రోజులు.
10 రోజులు, 15 రోజుల కంటే 10 రోజులు అవుతుంది అన్నట్టు.
20 రోజులుగా.
ఇది ఈ బోనస్ శుద్ధి ఇప్పుడు ఈ సంవత్సరమే వాడారా, గతంలో ఎప్పుడైనా?
ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం వాడారు.
మిర్చికి వాడినాగా. మిర్చికి వాడిన తర్వాత మీరు సలహా అడిగితే ఇది బాగుంటుంది వరికి అంటే నేను
వరికి వేశారు. ఇది వేసిన తర్వాత మీకు ఎట్లా అనిపించింది? ఇప్పుడు గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఎట్లా ఉంది?
అవునండి, బాగుంది.
బాగుందా?
నెక్స్ట్.
ఇదండి బోనస్ శుద్ధి.
దాంట్లో కంపోజిషన్ చెప్పు.
అగ్రిషైన్ క్రాప్ సైన్స్ వారిది బోనస్ శుద్ధి అండి. ఇందులో వచ్చేసి మనకు ఫార్ములా 4 ఉంటుంది, ఐరన్ ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది, జింకు 5% ఉంటుంది. ఎందుకంటే ప్రధానంగా ఇప్పుడు జింకు లోపం అనేది చాలా ఎక్కువ ఉంటుంది మనకు చలికాలంలో. సో అదే ఆ జింక్ అనేది మనకు 5% కలిగి ఉంటుంది, బోరాన్ కూడా కలిగి ఉంటుంది. దాంతోపాటు మనకు మొక్క వేరు వ్యవస్థ బాగా వచ్చి గ్రీనిష్గా రావడానికి, అదేవిధంగా మనకు గంట బాగా కట్టడానికి మనకు ఇందులో హ్యూమిక్ యాసిడ్ కలిగి ఉంటుంది, పెల్విక్ యాసిడ్ కలిగి ఉంటుంది, మనకు అమినో యాసిడ్ కలిగి ఉంటుంది. సో అదేవిధంగా దాంతోపాటు మనకు మొక్కకి ఏదైతే అవసరమో ఆ సూక్ష్మ పోషకాలు, సూక్ష్మ స్థూల పోషకాలు ఇందులో దాదాపు 90 రకాల సూక్ష్మ స్థూల పోషకాలు కలిగి ఉంటుంది. ఇదండి అగ్రిషైన్ క్రాప్ సైన్స్ వారిది బోనస్ శుద్ధి. సో ఇది ఎకరానికి వచ్చేసి 1 కేజీ వేసుకోవాలండి. సో ఇది వేసుకున్న తర్వాత మీకు ఏ విధంగా ఫలితం వచ్చింది, ఏ విధంగా పనిచేసింది?
1 కేజీ. మస్తు గంట వచ్చింది.
గంట బాగా వచ్చింది.
గంట బాగా వస్తుంది, పచ్చగా ఉంది.
పక్కన చూస్తే వేరే వరి పొలాలేమో వేసింది వేసినట్టే ఉంది, కానీ మీ పొలం 20 రోజుల్లోనే అసలు గ్రీనిష్ మొత్తం కమ్ముకున్నది, ప్లేస్ లేకుండా.
అవును. అవును.
గంట కూడా బాగా కట్టింది. చూడండి మనకు పిలకలు ఏ విధంగా వచ్చింది చూడొచ్చు మీరు. 25 రోజుల ఇది వరి పొలం అండి. కింద వేరే వ్యవస్థ బాగా వచ్చింది. మనకు ప్రధాన ఘట్టం ఇది. మనకు పిలకలు ఏ విధంగా వచ్చింది చూడొచ్చు మీరు. సో ఇందులో మళ్ళీ 1 2 3 పిలకలు వస్తున్నాయి ఒక దాంట్లోనే. ఇది ప్రధాన పిలక ఇది. సో 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24. సో 24 అనేది ప్రధాన 25.
ఇంకోటి ఉంది.
సో 24 అనేది ఈ ప్రధాన పిలక ఇది. సో ఇందులో వచ్చేసి మనకు ఇదొకటి వస్తుంది, ఇదొకటి వస్తుంది. సో ప్రతి దాంట్లో మనకు ఈ విధంగా వస్తుంది. 25 రోజులకే మనకు ఈ విధంగా పిలక రావడం అనేది హైలైట్ అండి. మనకు వరిలో ప్రధానంగా వచ్చేసి మనకు దాదాపు 35 నుంచి 40 పిలకలు అయితే సహజంగా రావడం జరుగుతుంది. సో వాటి మీదనే మనకు దిగుబడి ఎక్కువగా వస్తూ ఉంటుంది. చాలామంది రైతు ఏమంటున్నారంటే 100 పిలకలు వస్తాయి, 150 పిలకలు వస్తాయి, అది వాస్తవం కాదండి. సో మనకు వరి పొలంలో ప్రధానంగా వచ్చేది 40 పిలకలు మాత్రమే. మనకు వరి కంకి వచ్చేది దాదాపు 35 నుంచి 40. ఆ 40 పిలకలే మనకు వరి కంకి రావడానికి హెల్ప్ అవుతుంది. అవే మనకు ఇంపార్టెంట్ అనమాట. సో అలాంటి నాణ్యమైన ఈ పిలకలు రావడానికి ఈ bhuvanasudhi అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా వరి పొలాలు వేసింది వేసినట్టే ఉన్నాయి. బట్ ఈ bhuvanasudhi కనుక వాడినట్లయితే విత్ ఇన్ 1 వీక్లో మీకు వరి పొలాన్ని చేంజ్ అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉంది, ఎంత ఆ 20 రోజుల్లోనే ఇంత బాగా గంట కట్టడం అయితే మీరు ఎక్కడ చూడరు. సో ఆ విధంగా మనకు గంట బాగా కడుతుంది. సో చూస్తున్నారు కదా మనకు పిలకలు ఏ విధంగా వచ్చింది. ఈ విధంగా పిలకలు ఏ మందు వేసినా రాదండి, అంత బాగా వచ్చింది. అసలు వేరు వేస్తే బాగా వచ్చింది. మనం వేసే ఫెర్టిలైజర్ని మొక్కకి సమృద్ధిగా వినియోగించడంలో కూడా bhuvanasudhi అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఎకరానికి 1 కేజీ వేసుకుంటే చాలండి. మీరు ఓన్లీ యూరియాతో పాటు వేయండి, వేరే ఏ కాంప్లెక్స్ వేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి బలం కట్ట మనం నాటు వేసేటప్పుడు ఒకసారి వేస్తే చాలు, తర్వాత వేయాల్సిన అవసరం ఉండదు. ఈ bhuvanasudhi 1 KG వాడుకుంటే మనకు బ్రహ్మాండమైన పిలకలు వస్తుంది, వరి పచ్చదనం బాగుంటుంది. సో చాలా నీట్, రోగాలు కూడా తట్టుకుంటుంది, రోగాలు తట్టుకునే విధంగా ఆ రెసిస్టెన్సీ పవర్ కూడా పెరుగుతుంది. సో ఆ విధంగా మనకు అన్ని విధాలుగా పనిచేస్తుంది bhuvanasudhi.